హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ అంటే 49వ మ్యాచ్ అనేది చాలా కిక్కిచ్చే మ్యాచ్. ఎందుకంటే చెన్నై మరియు పంజాబ్ మధ్య జరుగుతుంది. ఈ మ్యాచ్ రెండు జట్లకు చాలా అత్యంత కీలకమైంది. ఎందుకంటారా, ఒకవేళ ఈ మ్యాచ్లో పంజాబ్ గెలిచినట్లయితే నేరుగా పాయింట్స్ టేబుల్లో సెకండ్ ప్లేస్కి వెళ్తుంది అండ్ టాప్ 2లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మ్యాచెస్ గెలిచినట్లయితే అదే స్థానంలో కొనసాగే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ చెన్నై గెలిచినట్లయితే లక్నోకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఈ మ్యాచ్లో చెన్నై ఓడిపోయినట్లయితే నేరుగా ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఈ మ్యాచ్లో చెన్నై గెలిచినట్లయితే అలా అని ప్లే ఆఫ్కి వెళ్తుందని కాదు, ఇతర జట్ల పరిణామాలపై ఆధారపడి ఉంటుంది. నెట్ రన్ రేట్ కానీ ఇలాంటి విషయంలో కానీ. ప్రస్తుతానికి చెన్నై పాయింట్స్ టేబుల్లో లీస్ట్ 9 మ్యాచ్లు ఆడి కేవలం 9 మ్యాచ్లు ఆడి కేవలం 2 మ్యాచ్లు మాత్రమే గెలిచి 7 మ్యాచ్ల్లో ఓడిపోయింది. పంజాబ్ 9 మ్యాచ్లు ఆడి 5 మ్యాచ్ల్లో గెలిచి 3 మ్యాచ్ల్లో ఓడి ఒక మ్యాచ్ మాత్రమే డ్రా అయింది. కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా 2018 ఐపీఎల్ మ్యాచ్లో కేవలం ఒక మ్యాచ్ మాత్రమే వర్షం కారణంగా రద్దయింది. ఇప్పటి వరకు చెన్నైలో జరిగిన మ్యాచ్ల్లో 5 మ్యాచ్లు జరిగినట్లయితే కేవలం ఒక మ్యాచ్ మాత్రమే చెన్నై గెలిచింది, మిగిలిన 4 మ్యాచ్లను ఓడిపోయింది. సో ఈ సంవత్సరం ఐపీఎల్లో చెన్నైకు సొంత గ్రౌండ్ అంతగా కలిసి వచ్చినట్లు లేదు. ఎందుకంటే 5 మ్యాచ్లో 4 మ్యాచ్లు ఓడిపోయి ఒక మ్యాచ్ మాత్రమే గెలిచింది. ఈ మ్యాచ్ మన రెండు జట్లకి కీలకం. ఎందుకంటే ఒకవేళ ఈ మ్యాచ్లో పంజాబ్ గెలిచినట్లయితే గుజరాత్ మరియు ఢిల్లీకి ప్లే ఛాన్సెస్ చాలా, అంటే ప్లే టాప్ 4లో ఉంటారు. కానీ లక్నో అయితే ఖచ్చితంగా ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే లక్నో పాయింట్స్ టేబుల్లో 6th ప్లేస్లో ఉంది. లక్నో పాయింట్స్ టేబుల్లో 6th ప్లేస్లో ఉంది. 10 మ్యాచ్లకు 5 గెలిచి 5 ఓడిపోయింది. సో తనకి ప్లే ఆఫ్ ఛాన్సెస్ చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ చెన్నై గెలిచినట్లయితే లక్నోకి ప్లే ఆఫ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఈ మ్యాచ్లో చెన్నై కంటే అదే చెన్నై గెలవడం చెన్నై కంటే లక్నోకి చాలా అవసరం. చెన్నై బ్యాటింగ్ విషయంలో చాలా కలవరపెడుతుంది. ఎందుకంటే ఒక్కరు కూడా తన ఫామ్ కంటిన్యూస్గా కొనసాగించట్లేదు. బౌలింగ్లో కాస్త పర్వాలేదు అనిపించినా బ్యాటింగ్ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. పంజాబ్ విషయానికి వస్తే బ్యాటింగ్లో అత్యంత బేకర ఫామ్లో ఉన్నారు. బౌలింగ్ విషయంలో కొంచెం పర్వాలేదు. కొంచెం అంటే చెన్నైతో పంజాబ్ విషయంలో బౌలింగ్ విషయంలో ఇద్దరు ఒకేలా ఉన్నారు. కానీ బ్యాటింగ్ విషయంలో పంజాబ్ హార్డ్ హిట్టర్లు అత్యంత ఫామ్లో కొనసాగుతున్నారు. ఒకవేళ ఈ మ్యాచ్ పంజాబ్ గెలిస్తే పంజాబ్ నేరుగా ఫైనల్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకో విషయం అంటే గత మ్యాచ్లో అంటే 2018 ఐపీఎల్లో చెన్నై పంజాబ్ మధ్య జరిగిన మ్యాచ్లో 219 పరుగుల లక్ష్యాన్ని చెన్నై 14 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఆ మ్యాచ్లో కేవలం చెన్నై ఓడిపోయిందంటే కేవలం ప్రియాంశ్ ఆర్య యొక్క ఊచకోత వలన మాత్రం. ఆ మ్యాచ్లో ప్రియాంశ్ ఆర్యన్ కేవలం 39 బంతుల్లో 100 రన్స్ చేసి చెన్నై పరాజయానికి ముఖ్య కారకుడయ్యాడు. చేతంలో చెన్నై కాన్వే అండ్ దూబే మధ్య 89 రన్స్ అభేద్యమైన పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ తర్వాత చివరిలో ధోని 27 బంతులు 42 చేసినప్పటికీ విజయానికి 14 పరుగుల దూరంలో ఉండిపోయింది. సో ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎవరు గెలుస్తారో మీకు.